డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్లందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈరోజు ప్రజారోగ్య వేదిక ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలో ఉంటున్న ఇద్దరు ముఖ్యులైన డాక్టర్లు, అదేవిధంగా ప్రజలకు సేవ అందిస్తున్న డాక్టర్లకు ఈరోజు ప్రజారోగ్య వేదిక వాళ్ళకి అభినందనలు ఏర్పాటు చేసింది. మనం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చూస్తున్నాం. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది ప్రజల పోరాటంతో వచ్చిన ఆసుపత్రి. నిజానికి మనకు ఏఐఎంఎస్ లాంటి ఒక సంస్థను ఇస్తాము అని చెప్పి విభజన చట్టంలో చెప్పిన తర్వాత, ఆ తర్వాత ఆ మాట తప్పిన తర్వాత ప్రజల ఒత్తిడిని భరించలేక ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ఇక్కడ ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉంటున్న కార్డియాలజీ డిపార్ట్మెంట్లో చాలా అంకిత భావంతో పేద ప్రజలకు సేవలు అందిస్తున్న డాక్టర్ సుభాష్ చంద్రబోస్ కార్డియాలజిస్టు ఉన్నారు. ఆయన్ను ఈరోజు ప్రజారోగ్య వేదిక అభినందిస్తున్నది ఆయన సేవలకు. ఆ హాస్పిటల్కు సేకరించి ఆపరేషన్లు అవి చేస్తున్నారు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కార్డియాలజీ డిపార్ట్మెంట్కు అవసరమైన రిసోర్సెస్, బడ్జెట్ను వెంటనే ఇవ్వాల్సిన అవసరం ఈరోజు కొత్త ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా ప్రజాప్రతినిధుల మీద కూడా ఉంది. అట్లాగే ఈరోజు medical college, Anantapuram medical college ఉంది. అనంతపురం మెడికల్ కాలేజీ కూడా ప్రజా ఉద్యమాల ఫలితం ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే ఆ రోజు అనంతపురంలో ప్రైవేట్ మెడికల్ కాలేజ్ పెట్టాలని చెప్పి చూశారు. కానీ ప్రజలు ఒత్తిడి చేయటం వల్ల ప్రజలే ఒక ట్రస్ట్గా ఏర్పడి పెద్ద ఎత్తున నిధులు సేకరించిన తర్వాత ప్రభుత్వం దిగి వచ్చి ఇక్కడ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసింది. ఆ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్గా ఈరోజు మాణిక్రావు గారు, డాక్టర్ మాణిక్రావు గారు ఉన్నారు. ఆయన ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఒక అకాడమిషియన్గా, అదేవిధంగా ఒక సామాజికమైన సామాజిక భావాలు ఉన్న ఒక ఒక డాక్టర్గా ఈరోజు మెడికల్ కాలేజీలో సేవలు అందిస్తున్నారు. వారిద్దరికీ కూడా ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ప్రజారోగ్య వేదిక అభినందనలు తెలియజేస్తూ ఉంది. ఆ సమావేశం ఈరోజు ఏర్పాటు చేశాం. అయితే డాక్టర్స్ డే సందర్భంగా ప్రభుత్వం గమనించాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఒకటేంటంటే ఈరోజు డాక్టర్లు చాలా పెద్ద ఒత్తిడిలో పనిచేస్తున్నారు. ఒకవైపు నియమ నిబంధనల పేరుతో తీవ్రమైన ఒత్తిడి వాళ్ళ మీద ఉంది. అదేవిధంగానే మెడికల్ కాలేజీల్లో ప్రభుత్వ ఆసుపత్రులకు అవసరమైన ఫండ్స్ ఈరోజు లేని పరిస్థితి ఒకటి చూస్తున్నాం. ఉదాహరణకు ఐదు వందల బెడ్స్ అఫిషియల్గా ఉన్న మన జనరల్ హాస్పిటల్లో ఈరోజు పదిహేను వందలు రెండు వేల మంది పేషెంట్స్ను వాళ్ళు ఇన్పేషెంట్స్గా చూడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రకమైన ఒత్తిడి, డాక్టర్ల మీద ఒత్తిడి ఏదైతే ఉందో ఆ ఒత్తిడిని తగ్గించేట్టుగా ప్రభుత్వ పాలసీలు ఉండాలి. అదేవిధంగానే హక్కులు, ప్రజలకు ఆరోగ్య హక్కులు ఉన్నాయి. ఆ ఆరోగ్య హక్కుల కోసం ఈరోజు ఒక చట్టం మన ఆంధ్రప్రదేశ్లో అవసరం ఉంది. ప్రజలకు అవసరమైన ఆరోగ్య హక్కుల కోసం చట్టం చేయాలి అని చెప్పి ప్రజారోగ్య వేదిక లాంటి అనేక ఉద్యమాలు, సంఘాలు, ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నాయి. నిజానికి ప్రజారోగ్య వేదిక ఒక నమూనా చట్టాన్ని తయారు చేసింది. నమూనా చట్టాన్ని తయారు చేసి ఈ చట్టం ఈ చట్టాన్ని ప్రభుత్వమే ప్రవేశపెట్టాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. కాబట్టి ప్రజల హక్కుల కోసం ప్రజారోగ్య వేదిక చేస్తున్న ఈ కార్యక్రమాలకు అందరూ కూడా వారు ఆదరించాలి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
పత్రికల వాళ్ళకి నా సుమస్మాంజలి. ప్రజా ఆరోగ్య వేదిక జిల్లా సెక్రటరీగా ఈ రోజున ప్రజా ఆరోగ్య వేదిక అనేక కార్యక్రమాలను చేపట్టింది. పేద ప్రజలకు వైద్యం అందుబాటులో లేని కారణంగా ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో స్ట్రెంథెన్ చేయాలి ప్రభుత్వం అనేది ప్రజా ఆరోగ్య వేదిక ముఖ్య లక్షణం. దీంట్లో భాగంగానే ఈ రోజున ఇందాక ఏదైతే మాజీ ఎమ్మెల్సీ గారు చెప్పారో, ఇది ఫైవ్ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్గా పెంచి ఇంకా పాత బడ్జెట్నే ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఈ బడ్జెట్లోనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి మళ్ళీ ఫండ్ పోతుంది. దాంట్లోనే ఫార్మాకి సంబంధించినటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా ఈ ఇక్కడి నుంచి ఈ హాస్పిటల్ బడ్జెట్లో నుంచే ఉంటుంది. ప్రజా ఆరోగ్య వేదిక ప్రత్యేకంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి బడ్జెట్ కేటాయించాలని, అనంతపురంలో ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇంకా డాక్టర్స్ కొరత ఉంది, అది పూర్తి చేయాలని, ఇంకా మెడిసిన్స్ చాలా అందుబాటులో లేవు, మా సర్వేలో తేలినటువంటి అంశం, అది కూడా వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజా ఆరోగ్య వేదికగా మేము కోరుతున్నాం. అంతేకాదు, ఎవరైతే ప్రజా డాక్టర్స్, ప్రజల కోసం పనిచేసేటువంటి డాక్టర్స్ని గత ఐదారు సంవత్సరాలుగా ప్రజా ఆరోగ్య వేదిక ఐడెంటిఫై చేసి వాళ్ళకి సన్మా డాక్టర్స్ డే సందర్భంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మాకు ఎవరైతే ప్రజల కోసం పనిచేసేటువంటి డాక్టర్స్ ఉన్నారో వాళ్ళ కోసం ఈ ప్రజా ఆరోగ్య వేదిక పనిచేస్తుంది. సపరేట్ బడ్జెట్ కావాలని జిల్లా కలెక్టర్ గారికి, అలానే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు మా వంతు రిప్రజెంటేషను ఇవ్వటం జరిగింది. ఎలక్షన్ ముందే మేము ఒక ఎజెండా రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ అనంతపురం జిల్లాలో పోటీ చేసేటువంటి ఎమ్మెల్యేలు ఖచ్చితంగా అనంతపురంలో జిల్లాలో పనిచే పోటీ చేసేటువంటి ఎమ్మెల్యేలను మేము ఒకటే అడిగాం, ప్రజా ఆరోగ్య వేదిక ఏ ఒక చట్టాన్ని తీసుకొస్తుంది, ఈ చట్టాన్ని అసెంబ్లీలో అమలుపరిచి పేద ప్రజలకు వైద్యాన్ని ఉచితంగా అందించాలని చెప్పి ప్రజా ఆరోగ్య వేదిక వాళ్ళ ముందు ఉంచడం జరిగింది. ఎవరైతే ఈ రోజున ఇక్కడ అనంతపురం జిల్లాలో ఎమ్మెల్యేగా గెలిచి ఉన్నారో ఆ ఎమ్మెల్యే గారు ఆ మీటింగ్, ఆ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరు కావడం జరిగింది. మేము దీన్ని అమలు చేస్తామని చెప్పడం కూడా అడిగింది. ఆ రకమైనటువంటి ఒత్తిడిని కూడా మేము ప్రభుత్వం వైపు నుంచి పెట్టదలుచుకున్నాం. ఈ రకంగా అటు అడ్మినిస్ట్రేటివ్ సైడు, ఇటు మా వంతు కృషిగా మేము కూడా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని, అలానే మీడియా మిత్రులు, ప్రజలు, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు, వైద్య రంగంలో పనిచేసేటువంటి సంఘాలన్నీ కూడా మాతో కలిసి రావాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం.